మోపాల్ మండలం బోర్గాం గ్రామంలో కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆకస్మిక తనిఖీలు జరిపారు. Ayushman Bharat health and wellness centre శాఖ గ్రంథాలయం సొసైటీ ఎరువుల గిడ్డంగిని తనిఖీ చేశారు. పల్లె దవాఖానాను సందర్శించిన కలెక్టర్ సిబ్బంది హాజరును పరిశీలించారు. ఈ హెల్త్ సెంటర్ ద్వారా అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఇమ్యునైజేషన్, ఏఎన్సీ చెకప్లు, టీబీ ముక్త్ భారత్ అభియాన్, ఆరోగ్య శిబిరాల నిర్వహణ తదితర సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకునేలా చూడాలని హితవు పలికారు. హెల్త్ సెంటర్ ఆధ్వర్యంలో చేపట్టే ఆరోగ్య శిబిరాలు, ఇతర వైద్య సేవా కార్యక్రమాల గురించి ముందస్తుగానే ప్రజలకు తెలిసేలా విస్తృత ప్రచారం నిర్వహించాలని సూచించారు. డెంగ్యూ, మలేరియా, విషజ్వరాలు వంటివి ప్రజలకు ముందస్తుగా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఒకవేళ ఎవరికైనా సీజనల్ వ్యాధులు సోకితే తగిన చికిత్సలు అందిస్తూ ఇతరులకు సోకకుండా పరిసర ప్రాంతాలను ఫాగింగ్ జరిపించాలని అన్నారు. కాగా హెల్త్ సెంటర్కు నూతన భవనం మంజూరైనందున త్వరితగతిన నిర్మాణ పనులు చేపట్టేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. అనంతరం కలెక్టర్ హెల్త్ సెంటర్ పక్కనే నిర్వహిస్తున్న శాఖా గ్రంథాలయాన్ని తనిఖీ చేశారు. తాత్కాలిక భవనంలో ఇరుకిరుకు గదులలో లైబ్రరీ కొనసాగుతుండడాన్ని గమనించి సమీపంలోనే మరో భవనంలో దీనిని మార్చాలని, పాఠకులకు అనువుగా ఉండేలా చూడాలని జిల్లా కేంద్ర గ్రంథాలయ సంస్థ కార్యదర్శి బుగ్గారెడ్డిని ఆదేశించారు. లైబ్రరీలో సమయపాలన విధిగా పాటించాలని, అన్ని రకాల పత్రికలు, పుస్తకాలు అందుబాటులో ఉండాలన్నారు. అనంతరం కలెక్టర్ సహకార సంఘం ఎరువుల గోడౌన్ను సందర్శించి ఎరువుల స్టాక్ పరిశీలించారు. రైతుల అవసరాలకు సరిపడా ఎరువులు అందుబాటులో ఉన్నాయని, ఇప్పటి వరకు ఎలాంటి కొరత ఏర్పడలేదని సొసైటీ నిర్వాహకులు కలెక్టర్ దృష్టికి తెచ్చారు. కాగా ఎరువుల స్టాక్ వివరాలతో కూడిన బోర్డును అందరికీ కనిపించేలా ఎరువుల విక్రయ కేంద్రాల బయట ప్రదర్శించాలని కలెక్టర్ ఈ సందర్భంగా సూచించారు.
మీరు చదువుకున్న దానికి వచ్చిందా?
చదువుకుంటాం.
ఎవరు చూస్తారు ఇక్కడ లైబ్రరీ?
ఒక లేడీ ఫోన్ ఫోన్ ఇప్పుడే భోజనానికి.
ఇప్పుడు లేరా? మీకు తెలుసా? అంటారా? ఏమంటారు?
ఆయుష్మాన్ ఆరోగ్య మందిరం.
ఏఎం పేరు ఇది మీరు మీరే కదా బిల్డింగ్ బ్రాండింగ్ చేయలే చేశారు.
బ్రాండింగ్ చేస్తారు సార్, ఓన్లీ అంతే సార్. యాక్చువల్లీ
ప్రాబ్లం అదర్ వర్క్ చేస్తే నో ప్రాబ్లం. ఇక్కడ నుండి ఎల్డర్లీ అనేదానికి మీరు ప్రతి బుధవారం రోజు పబ్లిక్ మరి చూసినప్పుడు సెపరేట్గా ఎల్డర్లీ ఎందుకు నోట్ చేసుకోవాలి? ఎల్డర్లీ వాళ్ళకి తెలిసేటట్టు చెప్పండి. అది మీరు వెళ్ళి ఒక్కొక్కళ్ళకి పేరు పేరున చెప్తారా లేదంటే అనౌన్స్ చేయిస్తారా ఏమన్నా? నాకు తెలిసిన నాకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏం చేయాలి అంటే, గ్రామ పంచాయతీ మున్సిపాలిటీలో అనౌన్స్మెంట్స్ ఉన్నాయి. కన్సర్న్డ్ ఆఫీసర్స్కి మీకు ఏ గ్రామ పంచాయతీ వస్తుందా municipality? Number of registrations in first trimester nine pendency కానీ
కానీ
అవి
A N C June list
ఉండండి ఉండండి, రెడీ ఉండండి.
తీసుకోండి, ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి. ఎవరు ఎవరు
ఏప్రిల్ వరకు మొన్న బిల్డింగ్ ప్రాబ్లం ఉందంటే ఫోర్ మంత్స్ కిందనే వచ్చేది సార్. వాళ్ళు ఏదో టెంపరీగా వచ్చేది.
చెప్పి సబ్ సెంటర్
లాస్ట్
ఏది
దానికి రిపేర్ చేయడానికి
దానికి చేస్తారు మీరు. అయితే ఇవి స్టార్ట్ చేయండి, వాళ్ళు ఇస్తామంటే తీసుకోండి. ఇప్పుడు షిఫ్ట్ కారా? జనరల్గా రైతు ఏం ప్రిపేర్ చేస్తారు?
సన్నం
ఫుల్ బయట పెట్టిండి అని చెప్పి. జనరల్గా రైతు ఏం ప్రిపేర్ చేస్తారు?
సన్నం
ఫుల్ బయట పెట్టిండి అని చెప్పి.
రెండో డోసు ఫస్ట్ డోసులో సన్నము తీసుకుంటారు సార్. సన్నము తీసుకొచ్చి పెడుతున్నారు. First dose, second dose.
First second సన్నం, థర్డ్ దొడ్డు.
సన్నం దొడ్డు అది కలుపుతారు కదా సార్. గంట కొలతలు సార్, పొటాషియం కలుపుతారు కదా సార్. సన్నం ఇది జూన్లో వచ్చింది సార్.
ఎప్పుడు వచ్చింది ఇది? ఈ
ఇంకో ఫిఫ్టీన్ ఆగస్ట్ తర్వాత అయిపోతుంది.
ఇంకొక నెలాఖరు వరకు అయిపోతుంది. నెలాఖరు వరకు అయిపోతుంది.
ఈ నెల చివరికి అయిపోతుంది.
అంటే కొందరు సెకండ్ డోస్ ఉన్నారు, కొందరు థర్డ్ డోస్ ఉన్నారు, కొందరు లాస్ట్ డోస్ ఉన్నారు.
ఇప్పుడు వర్షాలు లేట్ వచ్చినాయి కదా సార్, మేము లేట్ స్టార్ట్ చేసినాం.
బోర్లు ఉన్న వాళ్ళేమో కొంచెం ముందు ఉన్నారు.
ముందు వేసారు సార్, తర్వాత లేట్ వచ్చింది.